జయ శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. దశమ షష్టమ స్కందంలో ఉన్నాము. అజామిల ఉపాఖ్యానం అయిపోయిన తర్వాత దక్షుడు జననము, సకల జీవరాశుల సృష్టి అనే ఘట్టాన్ని చూద్దాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. పరీక్షిత్తు మహారాజ్ అంటున్నాడు, శుకమహర్షి స్వాయంభువ మనువు వృత్తాంతాన్ని చెబుతూ దేవతలు, రాక్షసులు, పక్షులు, పాములు, నరులు మొదలైన వారి సృష్టి క్రమాన్ని చెప్పావు. దాన్ని ఇంకొంచెం విస్తరించి చెప్పు. ఉత్తరాదేవి కొడుకు అయిన పరీక్షిత్తు ఇలా అడిగేసరికి సంతోషాన్ని పొందిన శుకమహర్షి ఇలా పలికాడు. ఓ తాపసులారా, నిదానంగా ఆలకించండి అని శౌనకాది మహర్షులతో సూతుడిలా అన్నాడు. ప్రచేతసుని పుత్రులు 10 మంది ప్రాచీన బర్హిషులు సముద్ర గర్భంలోంచి బయటకు వచ్చి వృక్షాలతో నిండి ఉన్న భూమిని చంపారు. అంగుళం కూడా చోటు లేకుండా భూమి అంతా వ్యాపించిన వృక్ష సంతతిని చూసి మిక్కిలి కోపించి తమ నోళ్లు తెరిచి మహావాయువుతో కూడిన అగ్నిని కల్పించారు. దానితో చెట్లన్నీ భస్మమవసాగాయి. అందుకు తల్లడిల్లి వారి కోపాన్ని తగ్గించేందుకు చంద్రుడు, ఓ మహానుభావులారా, నోరు లేని వృక్షముల మీద మీ ఆగ్రహం తగునా అని శాంతంగా పలికాడు. వృద్ధి పొందువారైన మిమ్ములను దయగల ప్రజాపతులుగా సర్వాత్ముడైన భగవంతుడు సృష్టించాడు. మీరు ప్రజా సృష్టి కోసమే సృష్టింపబడిన వారు. అట్టి మీరు ఈ వనస్పతులను దహించడం న్యాయమా చెప్పండి. ఓ ప్రచేతసులారా, ఈ సృష్టికి ప్రారంభంలో ఆ ప్రజాపతి అయిన లోకేశ్వరుడు, పద్మనేత్రుడు, అచ్యుతుడైన శ్రీమన్నారాయణుడు వనస్పతులను, ఓషధులను కల్పించాడు. శరీరానికి బలం ఇవ్వటం కోసం జీవులకు వాటిని ఆహారంగా కల్పించాడు. కదిలేవి పాదాచారులు అయిన జీవులకు పాదము లేని వృక్షములను ఆహారంగా కల్పించాడు. రెండు చేతులు రెండు కాళ్ళు కల ప్రాణులకు నాలుగు కాళ్ళ జంతువులను, వృక్షాలను ఆహారంగా ఏర్పాటు చేశాడు. ఆ కారణంగా మీరు ఈ చెట్లను కాల్చివేయటం సృష్టికి విరుద్ధం, అన్యాయము. అదీ కాక ఆ మహాభావుడైన అచ్యుతుడు మీకు ఆదరంతో అనగులు అనే ప్రఖ్యాతిని విఖ్యాతిని కల్పించాడు. వాస్తవంగా దేవతలకు అధీశ్వరుడైన బ్రహ్మ ప్రజలను సృష్టించడం కొరకు పాపరహితులైన మిమ్ములను సృష్టించాడు. ఇట్టి మీకు చెట్లను దహించాలనే కోరిక ఎలా కలిగింది? ఎల్లప్పుడూ మీరు సత్వగుణ ప్రధానులై సత్పురుషులుగా మెలగండి. మీ తండ్రులు తాతలు ఎప్పుడూ మీరు పొందిన కోపాన్ని పొందలేదు. అట్టి కోపానికి లోనై మహాపాపాన్ని మూట కట్టుకోకండి. చూడండి, ఈ వృక్ష సముదాయమంతా ఏ విధంగా భయంతో గడగడ వణుకుతున్నాయో ఒక్కసారి కరుణతో అవలోకించండి.
పిల్లలకు తల్లిదండ్రులు, నేత్రములకు రెప్పలు, స్త్రీకి పతి, ప్రజలకు నరేంద్రుడు, అర్తులకు గృహస్థు, మూడులకు ఉత్తములైన బుద్ధిమంతులు, వీరు బంధువులు. అంతేకాని ఆపదలయందు రక్షించలేని కఠినులు బంధువులు కానే కారు. అనగులారా, లోకంలో ఉండే సర్వభూతములకు వాటి దేహములయందు ఉండే ఆత్మ ఈశ్వరుడని తెలుసుకోండి. తెలుసుకొని సర్వత్రా వ్యాపించి ఉన్న శ్రీహరిని మీరు మీ ఆంతర్యంలో తనివితీరా దర్శించాలి. అట్లా చూస్తే చిద్రూపులు శుద్ధాత్ములైన మిమ్ములను వేడుకతో పరమేశ్వరుడు మెచ్చుకుంటాడు. అట్టి పరమేశ్వరుడు అన్నిటా అంతటా ఉన్నాడని ఎరిగి మీరు క్రోధాన్ని విడనాడాలి. దయతో మీ కోపాగ్నికి దగ్ధము కాకుండా మిగిలిన వృక్ష సముదాయాన్న బ్రతకనీయండి. ఓ పుణ్యాత్ములారా, నా ప్రార్థనను మీరు ఆలకించండి. ఇదిగో ఇలా చూడండి, ఈమె వృక్ష సముదాయం నుండి పుట్టిన అందమైన చూపులు గల అప్సరస. ఈ లతాంగిని మీకు భార్యగా ఇస్తున్నాను. ఈమెను స్వీకరించి ఈ వృక్ష సంతతికి ఎట్టి హాని తలపెట్టక సంతోషంతో ఉండండి అని ఇట్లా చెప్పి ఆ ప్రచేతసులను ఒప్పించి మారిషాను ఆ కన్యకను వారలకు ఇచ్చి చంద్రుడు వెళ్ళిపోయాడు. వారు అప్సరసైన మారీషను వరించి వివాహం చేసుకొని ఆమెతో సుఖంగా ఉన్నారు. అప్పుడు ధీరుడు బ్రహ్మతో సమానుడైన దక్ష ప్రజాపతి జన్మించాడు. ఈ భూమి మీద ఉన్న సకలమైన జీవరాశులు అన్నీ ఆ దక్షుని సంతానమే. ఈ ప్రకారము ఈ దక్ష ప్రజాపతి జగత్తుని అంతా కుండలో జలమును నింపినట్లు తన సంతానంతో నింపివేశాడు. ఆడపిల్లలు అంటే వాత్సల్యం చూపే దక్ష ప్రజాపతి వేడుకతో వారిని ఆత్మశక్తిచే సృష్టించాడు. కొందరిని తన వీర్యము చేత సృష్టించాడు. కొన్నింటిని ఆకాశ సంచారులుగా, కొన్నింటిని భూమి మీద సంచరించేవానిగా, కొన్నింటిని రాత్రిపూట సంచరించువానిగా, కొన్నింటిని పగలు సంచరించువానిగా సృష్టి చేశాడు. దక్ష ప్రజాపతి నరులను, దేవతలను, గరుడలను, సర్పములను, దానవులను, యక్షులను, పక్షులను, జలచరాలను, వృక్షములను సృష్టించి శాశ్వతమైన కీర్తిని సంపాదించాడు. అనేక విధాలుగా అనేక రూపాలతో కూడిన జీవులను అనేక లోకాలలో విస్తారంగా సృష్టించినా కూడా ఆయనకు మనస్సులో ఆనందం కలగలేదు. అనేక విధములైన ప్రజా సర్గములతో కూడి ఉన్న జగములను వీక్షించి తన మదిలో తాపమును పొందాడు దక్ష ప్రజాపతి. ఇక సృష్టి చేయాలనే సంకల్పాన్ని విరమించాడు. పరమపురుషుణ్ణి ఆశ్రయించాలనే నిర్ణయానికి వచ్చాడు. ఈ ప్రకారంగా దక్ష ప్రజాపతికి తను చేసిన సృష్టి తనకు సంతృప్తిని కలిగించలేదు. తన మనస్సులో లక్ష్మీకాంతుణ్ణి సంతుష్టిని చేయాలని అనుకున్నాడు. అంతటా దక్షుడు తపస్సు చేసేందుకు వింధ్య పర్వత ప్రాంతానికి వెళ్ళాడు. ఆ పర్వతం మనస్సులోని దుఃఖాన్ని పోగొట్టేదిగా, ఆనందాన్ని కలిగించేదిగా ఉన్నది. అంతేకాక శబర స్త్రీల విలాసమైన వీక్షణాలతో ఉన్నది. ఆనందాన్ని ఆహ్లాదాన్ని అందించేదిగా ఉంది ఆ ప్రాంతము. అక్కడకు వెళ్ళి అగమర్శనం అనే తీర్థంలోకి ప్రవేశించాడు. అది సర్వ పాపములను క్షాళనం చేస్తుంది. అందులో ప్రతినిత్యము స్నానం చేస్తూ అతి ఘోరమైన తపస్సును చేసి హరిని ప్రత్యక్షం చేసుకుని హంసగుహ్యం అనే స్తోత్రంతో దక్షుడు ఈ విధంగా స్తుతించాడు. పరంధామునికి నా నమస్కారము. అనుభూతి ఆకారమైన వానికి నా వందనములు. సర్వ సుగుణములతోనూ ప్రకాశిస్తూ నిమిత్తమాత్రంగా అందరికీ బంధువైనట్టి వానికి నా ప్రణామములు. గుణముల చేతగాని తత్వబుద్ధుల చేతగాని వెతికే వారికి నీ ఉనికి కానరాదు. నీవు అనాదివి, ముక్తి స్వరూపుడవు. అట్టి నిన్ను ఆశ్రయిస్తున్నాను. జీవుల అన్ని శరీరముల యందు అంతర్యామి స్వరూపంగా ఉంటున్నావు. కానీ ఎవరూ నిన్ను తెలుసుకొన లేకుండా ఉన్నారు. ఆ జీవులందరూ వారిలో వారు పొందు చేస్తున్నారే కానీ నీతో పొందు చేయలేకుండా ఉన్నారు. గుణములలో చిక్కుకున్న జీవులు గుణములకు ఈశ్వరుడవైన నిన్ను పట్టించుకోవటం లేదు. అట్టి గుణివైన నిన్ను భజిస్తున్నాను. మనస్సు, తనువు, పంచభూతాలు, పంచ ఇంద్రియాలు, పంచప్రాణములు వీటితో ఉన్న జీవులు నేను అంటే అవే అనుకుంటున్నారు. అజ్ఞానంతో అంతకంటే వేరేమీ లేదనే ఉద్దేశంతోనే నిన్ను గుర్తింపలేకున్నారు. సమస్తమునకు హితుడైన వాడు, పరమాత్మ స్వరూపుడు, ఆది పురుషుడు అయిన నిన్ను ఆశ్రయిస్తాను. మనస్సు అనేక విధాలైన నామరూపాలతో ఏర్పడింది. మనస్సు వాటిని గుర్తిస్తూ ఉంటుంది. నామరూపాత్మకమైన ఈ ప్రపంచం తొలగిపోయినప్పుడు మనసు లేకుండా పోతుంది. అప్పుడే జ్ఞానస్వరూపమైన ఆత్మ గోచరిస్తుంది. దానినే సమాధి అని అంటాము. అట్టి సమాధికి ఆశ్రయభూతుడవైన హంసస్వరూపుడవు నీకు నమస్కారము. ఎండుకట్టెలో గూఢంగా ఉన్న అగ్నిని రగులు కొలిపినట్లు కొందరు బుద్ధిమంతులు హృదయంలో ఉన్న పరమపురుషుని మాయను తొలగించి పరమపురుషుడవైన నిన్ను ప్రకాశింపజేస్తారు. అట్టి విశ్వరూపి నాకు ప్రసన్నుడు అవుగాక. ఆ విశ్వరూపి వాక్కు చేత గాని, బుద్ధి చేత గాని, ఇంద్రియముల చేత గాని, మనసు చేత గాని నిరూపించడానికి వీలు లేనివాడు. ఎవడు నిర్గుణుడో, సర్వానికి జన్మ కారణుడు ఎవడో, ఎవడు స్థితికారకుడో, ఎవడు లయకారకుడో, ఎవడు పర అపరములకు పరుడో, ఎవడు అనన్యుడో, ఎవడు సర్వవ్యాపకుడో అట్టి దానినే బ్రహ్మమని అంటారు. నేను అట్టి ఆది కారణమైన తత్వాన్ని ఆశ్రయిస్తాను. అట్టి పరబ్రహ్మ ప్రభావం వల్లనే మాట్లాడేవారు మాట్లాడగలుగుతున్నారు, వాదం చేసేవారు వాదం చేయగలుగుతున్నారు. అటువంటి అనంత గుణములు కల మహాత్మునకు నేను ప్రణామాలు చేస్తున్నాను. అస్థి అంటే ఉన్నది, నాస్తి అంటే లేదు అని రెండు ధర్మాలుగా కనబడుతున్న అవి ఒకదానికొకటి మరొకటి విరుద్ధంగా ఉన్న ఉపాసనా శాస్త్ర సాంఖ్య శాస్త్రముల ద్వారా వాటికి సమత్వాన్ని చేకూర్చే పరమాత్మ నాకు అనుకూలమవుగాక. ఎవనికి వాస్తవంలో నామము రూపము లేకపోయినా లోకం మీద అనుగ్రహం కొరకు నామరూపాదులు కలిగి తేజరిల్లుతూ ఉంటాడో అట్టి పరమేశ్వరుడు నాకు ప్రసన్నుడు అవుగాక. ఎవరు లోకంలోని జనుల పూర్వజన్మ కర్మ విశేషాల చేత సుగంధాన్ని మోసుకొని వచ్చే వాయువు వలె ప్రవర్తిస్తూ ఉంటారో అట్టి పరమేశ్వరుడు నా మనోరథాన్ని సఫలం చేయుగాక. ఈ విధంగా భక్తి పారవశ్యం చేత స్తుతి చేస్తూ ఉన్న దక్ష ప్రజాపతి ముందు భక్తవత్సలుడైన శ్రీహరి సాక్షాత్కరించాడు. ఆ శ్రీహరి ఏ విధంగా ఉన్నాడో తర్వాతి భాగంలో చూద్దాము. చాలా అద్భుతమైన దివ్యమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.